అందరికి నమస్తే, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి పొలతల క్షేత్రం అయితే వెళ్తున్నా. పొలతల శివాలయము, శివాలయం లోపల ఎలా ఉంటుందో ఈరోజు మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. చూడండి, మొత్తానికైతే పొలతల వచ్చేసిన అనమాట. పొలతల మీరు చూసినట్టయితే అంతా కూడా పొలతల. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్టయితే శివుని అతిపెద్ద విగ్రహం ఉంది చూడండి. మొత్తానికి పొలతల శివయ్య దర్శనం అయితే అయిపోయింది. ఆ తర్వాత బండెన్న స్వామి దగ్గరికి వెళ్ళి నాకైతే దారి తెలియదు. నాకు దారి చూపించేకి వెంకట మరి గంగరాజు నాయనకు వస్తున్నారు. ఎవరైనా దారి చూపించే వాళ్ళు ముందు ఉంటారు, కానీ వీళ్ళు నాయనకు వస్తున్నారు. అదే మ్యాజిక్. వయసు అయిపోయిందా? వయసు అయిపోయిందా?
వయసు అయిపోయింది కదా స్వామి, రైస్ అయిపోయింది.
ఇక నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను చెప్పలేదు కదా. మా టీం మెంబర్లోనే రవితేజ వాళ్ళ తన ఇద్దరు పిల్లలకి ఒకేసారి పుట్టెంటుకలు అయితే తీస్తున్నాడు. అందుకని అయితే ఇక్కడికి రావడం జరిగింది. మరి కాసేపట్లో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ రెండు మేకలను అయితే బలి ఇచ్చేసి ఇక్కడైతే పెద్ద డిన్నర్ అయితే అరేంజ్ చేస్తారు. ఇక్కడ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదే బండెన్న స్వామి దేవాలయము. ఒకసారి బండెన్న స్వామిని కూడా దర్శించుకోండి. ఇక్కడంతా కూడా ఏటలు నరుకుతారు. బండెన్న స్వామి దర్శనం చేసుకొని వచ్చే లోపు కడప నాగిరెడ్డి అన్న అయితే వచ్చేసినాడు. కడప నాగిరెడ్డి అన్న, వెంకీ అన్న చాలా రోజుల తర్వాత నా ఫ్రేమ్లో అయితే కనపడ్డారు. రెండు ఏటలను అయితే రపరప నరుకుతున్నారు. అదేవిధంగా ఇక్కడ చూసినట్టయితే వైట్ రైస్ చేస్తున్నారు. ఇంకా బుట్టలో మొత్తం కూడా రెండు ఏటలు కలిపి బుట్టలు అయితే వేసినారు. ఇది వచ్చేసి మటన్ తయారు చేయడానికి మటన్ కూర అయితే అయితే మిగిలింది. ఇంకా ఇది వచ్చేసి బోటి అనమాట. మొత్తానికి అయితే కూర టేస్ట్ అయితే చాలా బాగుంది. ఫుల్ వీడియో చూడాలనుకున్నట్టయితే ఆర్ మార్క్ దగ్గర క్లిక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి.